నిజమైనటువంటి ప్రార్థనా జీవితపు అనుభవం మనము కలిగి ఉన్నామా? నిజంగా మోకరించి నీ సమస్యల నిమిత్తం దేవుని సన్నిధిలో పోరాడి, దేవుని సన్నిధిలో దేవునికి విజ్ఞాపన చేసి, దేవుని సన్నిధిలో నుండి నీ సమస్యకు పరిష్కారాన్ని పొందేటువంటి అనుభవం నువ్వు కలిగి ఉన్నావా? చాలామంది చెప్తారు, నాకు ప్రార్థన చేయడమే రాదు. ఇంతవరకు మనం విన్నాం, ప్రార్థన చేయడం అంటే అవసరము లేని మాటలు వచించి, అవసరం లేని మాటలు పలుకుతూ కాలయాపన చేయడం కాదు, కానీ నీకున్నటువంటి సమస్య కొరకు, నువ్వు కలిగి ఉన్నటువంటి ఆ సమస్య కొరకు, పరిష్కారం కొరకు నువ్వు చేసేటిదే విజ్ఞాపన, ప్రార్థన. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర నువ్వు సమాధానం పొందేంత వరకు నువ్వు ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఉంది. ఈ లోకంలో నువ్వు ఎవరికి నీ సమస్య చెప్పినా ఆ సమస్య విని నిన్ను హేళన చేసేవారే, నిన్ను ఎగతాళి చేసేవారే, నిన్ను చిన్న చూపు చూసేవారే ఎక్కువగా కనబడతారు. కానీ నీ బాధను వారు అర్థం చేసుకోరు. నీకున్నటువంటి ఆ వేదనను మనుషులు అర్థం చేసుకోకపోవచ్చు, కానీ దేవునికి నీ బాధ తెలుస్తుంది. నీ హృదయంలో ఉన్నటువంటి వేదన చూడగలిగిన వాడు, దానిని తీర్చగలిగిన వాడు దేవుడు ఒక్కడే. ఆయన అంటున్నాడు, నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నువ్వు నాకు ప్రార్థన చేయి, నీ పరిస్థితిని నేను మారుస్తాను అంటున్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవులారా, ప్రార్థన కలిగి ఉంటే, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే ఎంతో చక్కని మాట మనం విన్నాం. సాతానుడు నిన్ను చూసి వణికిపోతాడంట. కానీ నువ్వు సాతానుని చూసి వణికేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ప్రతి చిన్న సమస్యను చూసి బేజారి పడిపోతా ఉన్నావు. ప్రతి చిన్న సమస్యకి బెంబేలెత్తిపోతా ఉన్నావు. ప్రతి చిన్న సమస్యకి నీరసించిపోతూ ఉన్నావు, నిస్పృహలోనికి వెళ్ళిపోతా ఉన్నావు. నువ్వు ప్రార్థించే అనుభవంలోనికి నువ్వు వెళ్ళగలిగితే, ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ ఎదుట నిలవగలిగినటువంటి, నిలబడగలిగినటువంటి సమస్య ఏది ఉండదు. ఎందుకనంటే నీతో పాటు నువ్వు ప్రార్థిస్తే వినేటువంటి ఆ శక్తిమంతుడు, సర్వాధికారి, ఆ సర్వాంతర్యామి నీతో ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, చేయి, ప్రార్థన చేయి. నీ సమస్య ఏందో ప్రార్థన చేయి.